బాలల సంఘం రాష్ట్ర సమ్మేళనాన్ని జయప్రదం చేయండి. ఏఐవైఎఫ్ విద్యార్థి రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్. నవంబర్ 14 బాలల సంఘం రాష్ట్ర సమ్మేళనం జయప్రదం చేయాలి అని అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్ కోరారు. బాలల సంఘం రాష్ట్ర సమ్మేళనం జయప్రదం చేయాలి అని శ్రీకాకుళం క్రాంతి భవన్లో వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా యుగంధర్ మాట్లాడుతూ రాష్ట్రంలో బాల కార్మిక వ్యవస్థ రోజుకు పెరుగుతుంది అని, బాలలు విద్యకు దూరమై బాల కార్మికులుగా మిగిలిపోతున్నారని, చట్టాలున్న పేరుకే తప్ప బాల కార్మికుల నియంత్రణ జరగలేదని, బాల్య వివాహాలు జరుగుతున్న నియంత్రణ కరువైందన్నారు. ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాసులు మాట్లాడుతూ నేటి సమాజంలో బాలలు గంజాయి, మత్తు పదార్థాలకు బానిసలుగా మారి భవిష్యత్తును దూరం చేసుకుంటున్న నేపథ్యంలో రాష్ట్ర యువజన సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. నేటి బాలలు మత్తు పదార్థాలకు, సోషల్ మీడియాకు, ఫోన్లకు బానిసలుగా మారుతున్న తరుణంలో అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ బాలల సంఘం రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర బాలల సమ్మేళనం జయప్రదం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు గిరిబాబు, సురేష్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా దాసనారాయణ కార్యక్రమంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే నెల 14వ తేదీన బాలల సంఘం అలాగే అఖిల భారతీయ యువజన సమాఖ్య ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ కేంద్రంలో రాష్ట్ర సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. 10 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల పిల్లల్ని ఈ సమ్మేళనంలో పాల్గొనే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బాలల్ని ఏఐవైఎఫ్ బాలల సంఘం కలిపి ఈ సమ్మేళన సదస్సు జయప్రదం చేయాలని కోరుతూ, అలాగే ఈరోజు బాలల సంఘాన్ని పటిష్టం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ టీ షాపుల్లో కానీ, పాన్ షాపుల్లో కానీ, ఆటో కార్మికుల్లో కానీ, గ్రామాల్లో కానీ 5 సంవత్సరాలు దాటి 14 సంవత్సరాల పిల్లలు చదువుకు దూరంగా అయ్యి ఈరోజు గ్రామీణ ప్రాంతాలు వదిలి పట్టణాలకి వెళ్ళిపోయి అక్కడ లాడ్జింగ్లో కానీ, ఆ హోటల్స్లో కానీ, పెద్ద పెద్ద కంపెనీల్లో కానీ బాల కార్మికులుగా చేరి ఈరోజు ఉపాధి లేకుండా గ్రామీణ విద్యను కోల్పోయి ఈరోజు పై స్థాయిలో ఉన్నత చదువులు చదవడానికి కూడా బాల కార్మికులు చదివించలేక బాల కార్మిక చట్టాన్ని పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అదే తరుణంలో కూడా ఈరోజు బాల వివాహాలు ఎక్కువ అవుతున్నాయి. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ బాల వివాహాలు పూర్తి స్థాయిలో నిర్మూలన చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ వైఫల్యాన్ని అరికట్టే విధంగా బాల వివాహాలు ఆపాలి. అలాగే బాల కార్మికుల్ని పని నుంచి విముక్తి కలిగించి విద్య దేశంలోనికి వాళ్ళని ప్రవేశింపజేయే విధంగానే ఈ రాష్ట్ర సమ్మేళనం జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్ర సమ్మేళనాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.